Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి అలానే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. హర్ష వెళ్ళాక సాధ్వి పరిస్థితి కూడా చెప్పలేకుండా ఉంది. ఇంకా హర్ష పెట్టిన ముద్దు ఫీల్ కూడా తెలుస్తూనే ఉంది. బాబోయ్, ముద్దుకే ఇలా ఉంది, ఇంకా ముందు ముందు ఇంకెన్ని చూడాలో అనుకుంటుంది. ఇలా ఇద్దరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటూ ఎప్పటికో నిద్రపోతారు. నెక్స్ట్ డే ఎవరి పనుల్లోకి వాళ్ళు బిజీ అయిపోతారు. నెక్స్ట్ డే ముందుగానే ఆఫీస్కి బయలుదేరతాడు వేదాంశ్. ఆఫీస్కి రావడంతోనే వేద గురించి వెతుకుతూ ఉంటాడు. వేదకి ఆఫీస్కి రావాలి అనిపించకపోవడంతో ఆ రోజు లీవ్ తీసుకుంటుంది. వేదాంశ్ క్యాబిన్లోకి వెళ్ళడంతో మెయిల్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో వేద మెయిల్ కూడా ఉంటుంది. ఓపెన్ చేసి చూస్తాడు. చూసి ఇవాళ లీవ్ తీసుకుంది అనుకుంటాడు. అంటే వేద తన గురించి ఆలోచిస్తుంది అనుకుంటాడు. లీవ్ తీసుకున్న వేదకి పీజీలో ఉండాలి అనిపించకపోవడంతో టిఫిన్ చేసి ఫ్రెష్ అయి బయటకు వెళ్తుంది. ఇంకా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి అక్కడే ఒక అరగంట ఉండి చక్కగా దర్శనం చేసుకొని అమ్మవారి గుడిలోకి ఒక అరగంట టైం గడిపేస్తుంది. ఇంతలో పూజారి గారు ప్రసాదం తీసుకువచ్చి ఇస్తే ప్రసాదం తిని కొంచెం సేపు అక్కడే కూర్చొని మళ్ళీ తిరిగి పీజీకి బయలుదేరుతుంది. పీజీ దగ్గర అవ్వడంతో నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలో వెహికల్స్ వచ్చి వేదకి డాష్ ఇవ్వబోతుంది. ఇవేమీ పట్టించుకోకుండా తన ఆలోచనలతోనే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంతలో ఒక పర్సన్ వచ్చి తనని పక్కకి లాగుతాడు. ఏంటి మేడం, చూసుకోవాలి కదా, వెహికల్ కొంచెం ఉంటే గుద్దేసేది మిమ్మల్ని అన్నాడు. సారీ అండి, ఏదో ఆలోచనలో ఉండి చూసుకోలేదు అంటుంది. ఓకే అండి, ఇక నుంచి అయినా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతాడు అతను.
ఆ పర్సన్ మన వేదాంశ్ బావకి తగిన జోడీ అనుకుంటాడు. ఈ అమ్మాయి చక్కగా వేదాంశ్కి సరిపోతుంది అనుకుంటాడు. పర్సన్ ఎవరో కాదు కార్తీక్. ఫంక్షన్లో వేదని సరిగ్గా చూడకపోవడంతో తనకి వేద గురించి తెలియదు. సరే తనతో మాట్లాడాలి అనుకుంటాడు కార్తీక్. ఇంకా అక్కడి నుండి అతను కాలేజ్కి వెళ్ళిపోతాడు. పీజీకి వెళ్ళిన వేద లంచ్ టైం అవడంతో అందరికీ లంచ్ ఏరియాలోనే ఉంటారు. తను కూడా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి వాళ్ళతో జాయిన్ అవుతుంది. ఏంటి వేద ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదు అని అడుగుతారు అందరూ ఒకేసారి. ఏం లేదు, కొంచెం నీరసంగా ఉంది, వెళ్ళాలనిపించలేదు, అందుకే వెళ్ళలేదు అంటుంది. సరే అయితే హెల్త్ ఏం బాలేదా, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని అడుగుతారు. అలాంటిదేం లేదులే, కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటుంది. ముందు లంచ్ చేసి కొంచెం ఎనర్జీ డ్రింక్ తాగి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని అంటారు అందరూ. లంచ్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది వేద. మంజు జాబ్ ట్రయల్స్ గురించి తిరుగుతూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన మంజు వేదని చూసి ఏంటి వేద ఇవాళ నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతుంది. ఏం లేదు, కొంచెం నీరసంగా ఉండి వెళ్ళాలి అని లేదు, వెళ్ళలేదు అంటుంది. సరే అయితే లంచ్ చేసావా నువ్వు అని అడుగుతుంది మంజు. హా ఇప్పుడే చేశాను, నువ్వు కూడా లంచ్ చేసావా, కొద్దిసేపు రెస్ట్ తీసుకుందువు అంటుంది. సరే అని లంచ్ చేయడానికి వెళ్ళిపోతుంది మంజు. ఇంతలో వేదకి కాల్ వస్తుంది తన ఫ్రెండ్స్ నుంచి. అది కూడా గ్రూప్ కాల్. ఏంటి వీళ్ళందరూ ఒకేసారి కాల్ చేస్తున్నారు అనుకుంటుంది వేద. లిఫ్ట్ చేసి అందరినీ విష్ చేస్తుంది. అందరూ తిరిగి విష్ చేసి గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తున్నాము, తప్పకుండా రావాలి వేద అని చెబుతారు. సరే ఇంతకీ ఎప్పుడు అని అడుగుతుంది. టుమారోనే, ఖచ్చితంగా రావాలి నువ్వు అని అంటారు అందరూ ఒకేసారి. సరే అయితే వస్తాను, ఈవినింగ్ బయలుదేరతాను అని చెప్తుంది. ఓకే అయితే రేపు అందరం కలుసుకుందాం తప్పకుండా అని కాల్ కట్ చేస్తారు.
ముందు లంచ్ చేసి కొంచెం ఎనర్జీ డ్రింక్ తాగి కాసేపు రెస్ట్ తీసుకో అని అంటారు అందరూ ఒకేసారి. లంచ్ చేసిన తర్వాత తన రూమ్లోకి వెళ్ళిపోతుంది వేద. మంజు జాబ్ ట్రయల్స్ గురించి తిరుగుతుంది. అప్పుడే వచ్చిన మంజు వేదని చూసి, ఏంటి వేద ఇవాళ నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతుంది. ఏం లేదు, కొంచెం నీరసంగా ఉండి వెళ్ళలేదు అని చెబుతుంది. సరే అయితే లంచ్ చేసావా నువ్వు అని అడుగుతుంది మంజు. ఆ ఇప్పుడే చేశాను, నువ్వు కూడా లంచ్ చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందువు అంటుంది. సరే అని లంచ్ చేయడానికి వెళ్ళిపోతుంది మంజు. ఇంతలో వేదకి కాల్ వస్తుంది తన ఫ్రెండ్స్ నుండి. అది కూడా గ్రూప్ కాల్. ఏంటి వీళ్ళందరూ ఒకేసారి కాల్ చేస్తున్నారు అని అనుకుంటుంది. లిఫ్ట్ చేసి అందరినీ ఒకసారి విష్ చేస్తుంది. అందరూ తిరిగి విష్ చేసి రేపు గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తున్నాము, నువ్వు తప్పకుండా రావాలి అని చెబుతారు. సరే ఇంతకీ ఎప్పుడు అని అడుగుతుంది. టుమారోనే, ఖచ్చితంగా రావాలి నువ్వు అని చెబుతారు. సరే అయితే వస్తాను, ఈవినింగ్ బయలుదేరుతాను అని చెబుతుంది. ఓకే అయితే రేపు అందరము కలుసుకుందాం తప్పకుండా అని కాల్ కట్ చేస్తారు. ఇవాళ అనవసరంగా లీవ్ తీసుకున్నాను అనుకుంటుంది వేద. ఇంకా చేసేదేం లేదు, మళ్ళీ లీవ్ అప్లై చేస్తుంది రేపటికి. లీవ్ ఆఫీస్కి మెయిల్ చేస్తుంది. ఓకే అని వస్తుంది రిప్లై. సరే అని వాళ్ళు అమ్మకి కాల్ చేస్తుంది. కాల్ చేస్తే వినయ్ గారు లిఫ్ట్ చేసి, చెప్పు తల్లి ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అని అడుగుతారు. ఏం లేదు నాన్న, రేపు లీవ్ అప్లై చేశాను, తీసుకున్నాను. స్కూల్లో గెట్ టుగెదర్ ప్లాన్ చేశారంట అందరూ, ఈవినింగ్ బయలుదేరుతున్నాను అని చెబుతుంది వేద. సరే తల్లి జాగ్రత్త, బస్సు ఎక్కగానే కాల్ చేయమని చెప్తారు.
సరే నాన్న నేను వస్తున్నానని చెప్పి అమ్మకి నానమ్మకు చెప్పు అంటుంది. సరే తల్లి జాగ్రత్త అని కాల్ కట్ చేస్తారు. ఇంతలో మంజు కూడా లోపలికి రావడం జరుగుతుంది. అప్పుడే ఏంటి వేద కాల్ మాట్లాడుతున్నావా నువ్వు అని అడుగుతుంది. రా మంజు, రేపు స్కూల్లో గెట్ టుగెదర్ ప్లాన్ చేశారంట. అందరూ రమ్మని గోల చేస్తున్నారు. సరే అయితే నువ్వు వెళ్తున్నావా అని అడుగుతుంది మంజు. ఈవినింగ్ బయలుదేరుతున్నాను మంజు అంటుంది. సరే అయితే కొంచెం సేపు రెస్ట్ తీసుకో నువ్వు అంటుంది వేద. ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా ఏం జరిగింది అని అడుగుతుంది వేద. సెలెక్ట్ అవ్వలేదు అంటుంది మంజు. వేద మీ ఆఫీస్లో ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ పడితే చెప్పు నాకు అంటుంది. సరే మంజు, ముందుగానే నేను నీకు చెప్తానులే అంటుంది. మంజు ఈవినింగ్ కొంచెం మనం బయటకు వెళ్దాం, చిన్న షాపింగ్ ఉంది అంటుంది. సరే అయితే ఎందుకు ఏం షాపింగ్ చేయాలనుకుంటున్నావు? రేపు స్కూల్లో గెట్ టుగెదర్ ఉంది కదా. ఒక మంచి డ్రెస్ షాప్ చేయాలి అంటుంది. సరే అయితే 4 ఓ క్లాక్కి బయలుదేరదాం మనం అంటుంది. సరే నిద్ర కొంచెం సేపు నిద్ర రెస్ట్ తీసుకుందాము. తీసుకున్నాక 4ంటికి ఇద్దరు లేచి చక్కగా రెడీ అయ్యి బయటకు వస్తారు. షాపింగ్ అనుకోగానే వేదకి సాధ్వి గుర్తుకు వస్తుంది. అయినా సాధ్వికి కాల్ చేద్దామనుకుంటుంది. ఆఫీస్లో ఉంటుంది కదా, షాపింగ్కి ఎలా వస్తుంది? సరేలే మంజుతో వెళ్దాం అనుకొని క్యాబ్ బుక్ చేసుకొని ఇద్దరు షాపింగ్ కాంప్లెక్స్లోకి ఎంటర్ అవుతారు. క్యాబ్ డ్రైవర్ మనీ ఇచ్చి ఇద్దరు కాంప్లెక్స్లోకి వెళ్ళి మంజు తనకు కావాల్సి నచ్చినవన్నీ సెలెక్ట్ చేసి వేదని ట్రయల్ చేయమంటుంది. సరే అని మంజు ఇచ్చిన డ్రెస్సెస్ను ట్రయల్ చేస్తూ ఉంటుంది. అందులో రెండు మంచి డ్రెస్సెస్లోనే సెలెక్ట్ చేసుకొని మంజుకి కూడా ఒక డ్రెస్ కొంటుంది.
To be continued. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. ధన్యవాదములు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. Bye, take care.